వెనకాలే ఉన్నాడు.
పవన్ కళ్యాణ్ నాయకత్వం! కళ్యాణ్! హరిహర వీరమల్లు! జై హరిహర వీరమల్లు!
జై కళ్యాణ్! జై హరిహర వీరమల్లు! జై హరిహర వీరమల్లు! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! అందరూ ఉండండి, పాలాభిషేకం ప్రతి ఒక్కరు చేతులు, ప్రతి ఒక్కరు.
అందరికీ నమస్కారం. ఈరోజు నైట్ ఫ్యాన్స్ బెనిఫిట్ షోగా ప్రజల ముందుకు రాబోతున్న కొణిదల కొదమసింహం, మా అభిమాన నాయకుడు, జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఇక రాజకీయంగా చెప్పాల్సి వస్తే వైసీపీలో అధపాతాళానికి ఏదైతే నేను తొక్కుతానో, తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదని చెప్పి శపథం చేసి నిజంగా అణగదొక్కిన మహాయోధుడు పవన్ కళ్యాణ్ గారు నటించిన హరిహర వీరమల్లు చిత్రం విడుదల సందర్భంగా మదనపల్లె సాయి చిత్ర థియేటర్ వద్ద మా మదనపల్లి జనసేన కుటుంబ సభ్యులు, వీర మహిళలు, యువకులు అందరూ పెద్ద ఎత్తున టపాకాయలు కాల్చి మా అభిమాన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి మా సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది. అట్లాగే రాబోయే కాలంలో కూడా ప్రజాభిమానాన్ని పొంది ప్రజా సమస్యల పట్ల చిత్తశుద్ధితో ఆయన సొంత నిధులతో కౌలు రైతులను ఆదుకోవడం అయితే ఏమి, యుద్ధంలో మరణించిన సైనికులను ఆదుకోవడం అయితే ఏమి, అనామకుల్ని అభాగ్యుల్ని ఆదుకోవడమైంది. ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు ఇంతవరకు, మీరు ఇంతమంది రాజకీయ నాయకులని రాష్ట్రాల్లో ఈ దేశంలో చూసాం, కానీ తన సొంత డబ్బులు, ఎందుకని ఆయనకు డబ్బు మీద వ్యామోహం లేదు, అవినీతి చేయాల్సిన అవసరం లేదు. నిన్నలా మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు మొన్నంతా కూడా స్కాములు చేసి ఈడీ కేసులు పెట్టి 42,000 కేసులు ఎదుర్కొని 18 నెలలు జైల్లో చెప్పకూడదు తిని, అవ్వ మళ్ళా ఇప్పుడు 3,500 కోట్లు ప్రజలు ఆరుకాలం కష్టపడి వాళ్ళు వ్యవసాయం చేస్తూ కూలి పని చేస్తూ సాయంత్రం అయితే ఒళ్ళు నొప్పులు కొంచెం తాగాలని చెప్పనేసి చేస్తే వాళ్ళ రక్తాన్ని పీల్చి దాదాపు 30,000 మంది గత ప్రభుత్వంలో లివర్లు చెడిపోయి కిడ్నీలు చెడిపోయి అనామకులు చనిపోయినారు. ఆ రక్తపు కుడితిని ఏం బాగుపడతావు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఆ రక్తపు కుడితిని ఏం బాగుపడతారు? ఒక ఆశకు అంతు లేదా? డబ్బు పిచ్చా, డబ్బు పిశాచమా? కానీ మా నాయకుడు బతికినంత కాలం కాలు ఎగరేసుకొని చెప్తాం, పవన్ కళ్యాణ్ గారి అభిమానులం, జనసేన కార్యకర్తలు అని చెప్పనేస్తే కాలు ఎగరేసుకొని చెప్తాం. ఎందుకంటే మాకు ఎటువంటి అవినీతి చేయాల్సిన అవసరం లేదు, మా ప్రాణం పైన కూడా మా నాయకుడు చేయడు, మమ్మల్ని చేయనివ్వడు. కాబట్టి జనసేన పార్టీ కార్యకర్తలుగా మేము గర్విస్తూ మా చిత్రము విడుదలవ్వాలని నిన్ననే బర్మా వీధిలోని మంజునాథ స్వామి గుళ్ళో పూజలు కూడా చేయించాం. కాబట్టి ఒక సందేశాత్మక చిత్రం తప్పకుండా అద్భుతమైన విజయం సాధిస్తుందని చెప్పి తెలియజేసుకుంటాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఈరోజు మదనపల్లిలో మా మదనపల్లి ఇన్ఛార్జ్ రామదాస్ అన్న అధ్యక్షతన ఈరోజు మదనపల్లి అన్ని థియేటర్లు కూడా మేమందరం కూడా పోవడం జరిగింది. ఈరోజు నైట్ 9:30కి హరిహర వీరమల్లు ప్రీమియర్ షో అన్ని థియేటర్లో ఆన్లైన్లో బుకింగ్స్ వదిలినారు. బుకింగ్స్ వదిలిన కరెక్ట్గా హాఫ్ అన్ అవర్కి అంతా మొత్తం యువత, మెగాస్టార్ అభిమానులు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, జన సైనికులు, జనసేన క్రియాశీలక కార్యకర్తలు అందరూ కూడా టికెట్స్ బుక్ చేసుకొని, అంటే సినిమా అభిమానులు కూడా కేవలం 25 నిమిషాల్లోనే మదనపల్లిలో ఉన్న 6 థియేటర్లు కూడా బుక్ చేయడం జరిగింది. సో ఈరోజు 9:30కి నైట్ ప్రారంభమవుతుంది సినిమా. రేపు మళ్ళా పొద్దున్న 5:30 గంటల నుంచి 5 షోలు పడతాయి రేపు. అందరూ కూడా రేట్లు ఎక్కువ అది ఇది కామెంట్స్ చేసినారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. రేట్లు ఎక్కువ కాదు, రేట్ తక్కువ. పవన్ కళ్యాణ్ సినిమా ఇది. రేట్ తక్కువ అనే రేటు గురించి అసలు ఆలోచించరు. పవన్ కళ్యాణ్ సినిమా అంటే అది 1000 కానీ 2000 కానీ మొట్టమొదటి షో, మొదటి షో చూడాలని ఉవ్విళ్ళూరుతూ ఉంటారు యువత అంతా కూడా. అది మా కళ. ఈ రోజు నైట్ 9:30 నెరవేరుతుంది. మేమందరం కూడా టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకోవడం జరిగింది. మేమందరం కూడా థియేటర్కి అందరూ కూడా అన్ని థియేటర్లో కూడా జన సైనికులు ఉంటారు. అన్ని చోట్ల బుక్ చేసుకోవడం జరిగింది. ఈ థియేటర్ ఈ సినిమా ఒక సందేశాత్మక సినిమా కాబట్టి ప్రతి ఒక్కరు చూసి హరిహర వీరమల్లు సినిమాని విజయం చేసేందుకు కోరుతున్నాను. జై జనసేన, జై.